హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో నాగపూర్ చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి అక్కడి నుంచి చంద్రపూర్లోని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి చేదు అనుభవం ఎదురయ్యింది. ఆయన వాహనాన్ని పోలీసులు తనిఖీ చేశారు. మహారాష్ట్రలోని ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాల్లో ఈ నెల ఇరవయో తేదీన పోలింగ్ జరగనుంది. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహించేందుకు సీఎం రేవంత్ రెడ్డి మహారాష్ట్రకు వెళ్లారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో నాగ్పూర్ చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి అక్కడి నుంచి చంద్రపూర్లోని గూగుస్లో ఏర్పాటు చేసిన సభకు రోడ్డు మార్గం ద్వారా వెళ్తున్నారు. ఈ సమయంలో పోలీసులు రేవంత్ రెడ్డి వాహనాన్ని తనిఖీలు చేపట్టారు. ఆ సమయంలో రేవంత్ రెడ్డి వాహనంలోనే కూర్చొని తనిఖీలకు పోలీసులకు సహకరించారు. అనంతరం చంద్రపూర్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సభలో రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు.